యోగాసనాలు చేసే ముందు చేసుకునే ప్రార్థన.
ఓం సంగచ్చధ్వం సంవదధ్వం సంవో మనాంసి జానతాం దేవా భాగం యథా పూర్వే సంజానాన ఉపాసతే. భావం: ఐక్యంగా కదులుదాం, ఐక్యభావం పలుకుదాం. తొలి రోజుల్లో ఉన్నట్లు మన మనస్సులను సమచిత్తం చేద్దాం. దైవాన్ని ఉపాసన చేద్దాం. ఓం అసతోమా సద్గమయ, తమసోమా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. భావము: నన్ను అసత్యము నుండి సత్యము వైపుకు, అజ్ఞానము నుండి జ్ఞానము వైపుకు, మృత్యువు నుండి అమృతత్వము వైపుకు మరల్చుము.